కావల్లో ఇంతవరకు కని విని ఎరుగని రీతిలో అభివృద్ధికి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పనులు చేపడుతున్నారని ప్రజలందరూ కూడా చెప్తూ ఉన్నారు.
మా ముసునూరు పెద్ద చెరువు కట్ట ప్రజలు, యానాదులు, ఎరుకిర్లు, మాదిగులు, మాలలు అందరూ పోయే కట్ట ఒక్కరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. కావ్య కృష్ణారెడ్డికి రెండే రెండు సార్లు చెప్పాము. ముసునూరుకు వచ్చిన తర్వాత ఎమ్మడే శాంక్షన్ చేసి ఇప్పుడు నీట్గా రోడ్డు ప్రజలందరూ కూడా బాగా పోతున్నారు.
బళ్ళు వేసుకుని వచ్చేవాళ్ళు వానలు వస్తే పడటం లేయటం, వాళ్ళు జారి పడినప్పుడు లేచిపోతావో ఈ గుంతలు అనుకోవటం జరుగుతుంది. ఆయన ఒక రోడ్డు వేసిండు కాబట్టి అందరికి శ్రేయంగా ఉంటుంది.
రోడ్డు వేయని ముందు ఇంతంతలో బురద స్వామి, ఇప్పుడు రోడ్డు పోసినాంచి ప్రశాంతంగా ఉంది.
100%గా కావలి అభివృద్ధికి Kavya Krishna care of address.
బస్సులు రాకుండా అసలుకి పిల్లకాయలు అందరూ ఇబ్బంది పడతా ఉండేవాళ్ళు. కావ్య కృష్ణారెడ్డి గారు గెలవంగానే ఈ రోడ్డు వేయించారు.
సంక్రాంతి టైంలో ఎక్కడికి రావాలన్నా కానీ సంతృప్తిగా వచ్చేవాళ్ళం కాకపోయేది. ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి సార్కి మేము చెప్పాం, మాకు ఇట్లా రోడ్లు లేవండి, మాకు రోడ్లు కావాలి. సార్ అయితే చెప్పిన మాటకి కట్టుబడి బ్రహ్మాండంగా రోడ్డు వేయించారు మాకు.
35 కోట్లు 4 లైన్లు రోడ్డు శాంక్షన్ చేపించుకొని వచ్చి రోడ్డు వేస్తున్నాడు.
నేను జీవించి ఉన్నంతకాలం కావలికి సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చానే తప్ప ఏ రోజు కూడా ఆర్థిక సంబంధాల కోసం రాజకీయాలు రాలే.
Welcome to SAS TV. నేను మీ అభిద్ హుసేన్. మనతో పాటు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారు. సో కావల్లో కనీ విని ఎరుగని రీతిలో వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేపడుతూ ఉన్నారు. మరి వారు చేపడుతున్న అభివృద్ధి పనులు ఏంటో తెలుసుకుందాం. నమస్తే సార్. సో కావల్లో ఇంతవరకు కని విని ఎరుగని రీతిలో అభివృద్ధికి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పనులు చేపడుతున్నారని ప్రజలందరూ కూడా చెప్తూ ఉన్నారు.
నమస్కారం అండి.
చాలామంది ప్రజలతో వాళ్ళ ఒపీనియన్ తీసుకోవడం జరిగింది. సో దీని మీద మీరేమంటారు?
ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలనేటువంటి ఆలోచనతో వారు పోయేటువంటి విధి విధానాల వల్లే ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి విస్తారంగా నిధులు వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి వర్యులు రోజుకి 18 గంటల పాటు నిరంతరం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం నిధులు తీసుకొస్తున్నటువంటి తరుణంలో నేను కొత్తగా కావలికి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి గారితో ఉండేటువంటి సాన్నిధ్యం, వారు నా మీద చూపేటువంటి అభిమానం, కావలి మీద ఆయనకు ఉన్నటువంటి మమకారం, వీటన్నిటి కలగలిపి ఈరోజు మేము ఏది అడిగితే అది ఈరోజు కావలి నియోజకవర్గానికి ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో కావలి ప్రాంతం పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెందబోతున్నటువంటి తరుణంలో కావలి ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ పరంగా కానీ, ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ ఎక్కడ కూడా ఇబ్బందులు ఉండకూడదనే ఆలోచనతో ఈరోజు విపరీతంగా కావలికి ఆయన నిధులు ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా యువ నాయకుడు లోకేష్ గారి ప్రోత్సాహమే ఈరోజు మా నియోజకవర్గానికి ఇంత నిధులు రావడానికి కారణం కూడా.
అంటే కావలికి రావాలంటే గతుకుల రోడ్డు చాలా దారుణమైనటువంటి పరిస్థితి, ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా ఇదే పరిస్థితి ఉంది. సో ముందుగా సొంత నిధులతో 25 లక్షలతో ప్యాచ్ వర్క్ చేపట్టారని, ఆ తర్వాత ఇప్పుడు 35 కోట్లతో 6 లైనర్ కూడా చేపడుతున్నారని విన్నాం. సో దీని గురించి చెప్పాల్సి వస్తే,
అంటే కావలి పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెందబోతుంది, ఒక కాస్మో నగరంగా అభివృద్ధి చెందబోతుంది. ఈరోజు ఎయిర్పోర్ట్ కావచ్చు, రామాయపట్నం పోర్టు కావచ్చు, బీపీసీఎల్ ఇండస్ట్రీ కావచ్చు, అదేవిధంగా ఇండో సోలార్ ఇండస్ట్రీ కావచ్చు, ఇంకా ఈరోజు ఫిషింగ్ హార్బర్లో కూడా చాలా ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఆల్రెడీ నిన్నటి రోజునే 20 ఎకరాలు ల్యాండ్ని వేరే కంపెనీకి కూడా ఇవ్వటం కూడా జరిగింది. అంటే జువ్వలదిన్నె ఒక పారిశ్రామికంగా అభివృద్ధి చెందబోతుంది. అదేవిధంగా దామారం దగ్గర ఎయిర్పోర్టు ఈరోజు 900 కోట్లతో ఎయిర్పోర్ట్ రాబోతుంది. ఈ ఎయిర్పోర్టును అనుసంధానం చేసుకుని ఈరోజు వేలాదిగా ఈరోజు ఇండస్ట్రీలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదృష్టం కొద్దీ మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు, మేము అందరం కూడా ఈరోజు ఇఫ్కో సెజ్లో కూడా ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య 22A కింద ఉంటే దాన్ని కూడా ఈరోజు తొలగించారు. అది ఎప్పుడైతే తొలగించడం జరిగిందో అక్కడ 4000 ఎకరాలు ఈరోజు ఇండస్ట్రీస్గా అతి తొందరలో నోచుకోబోతుంది. కాబట్టి nellore మొదలుకొని ఈరోజు రామాయపట్నం వరకు కూడా హైవే మొత్తం రెండు వైపులా ఇండస్ట్రియల్ క్యారిడార్లు రాబోతున్నాయి. కాబట్టి ఈ కావలి అన్నింటినీ బేర్ చేసే కెపాసిటీ ఉండేది కావలి మాత్రమే. కాబట్టి ఎడ్యుకేషన్ పరంగా, ట్రాన్స్పోర్ట్ పరంగా, రైల్వే పరంగా, విమానయాన పరంగా, సముద్రయాన పరంగా అన్ని వనరులు ఉన్నటువంటి కావలిలో మౌలిక సదుపాయాలు కల్పించాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి వర్యులు ఒక స్పెషల్గా కావాలని తీసుకోబట్టే ఈరోజు విస్తారంగా నిధులు అడిగింది అడిగినట్టుగా ఇవ్వడం జరుగుతుంది. అందులో ఈరోజు అన్ని రకాల నిధులు వెచ్చించడం జరిగింది.
అలాగే పొగడ్తలకి పొంగిపోడు, విమర్శలకి కామెంట్ చేయడు అనేటువంటి కామెంట్ కూడా ఉంది మీ మీద. సో ఇంత సౌమ్యంగా ఉండడానికి కారణం ఏంటి?
ప్రజా జీవితంలో ప్రతి మనిషి ఎదుగుదలలో ఆటుపోట్లు ఉంటాయి, వెన్నుపోట్లు ఉంటాయి, తప్పిదనాలు ఉంటాయి. కానీ మోసపోయినప్పుడు ఇంకొకసారి మోసపోకుండా ఎలా ఉండాలో నేర్చుకున్నోడిని, పడిపోయినప్పుడు ఎలా నిలదొక్కుకోవాలో నేర్చుకున్నటువంటి వాడిని, ఓడిపోయినప్పుడు ఎలా ఇంకొకసారి జీవితంలో ఓటమి రాకుండా ఉండాలో తెలుసుకున్నటువంటి వ్యక్తిని. కాబట్టి అన్ని ఆటుపోట్లు ఎదుర్కొని వచ్చినటువంటి వ్యక్తిని. నా వెనక మా నాయకుడు చంద్రబాబు ఉన్నాడు, నా ముందు మార్గదర్శుడైన మా లోకేష్ బాబు ఉన్నాడు. వాళ్ళిద్దరి మధ్య నేనున్నాను కాబట్టి ఆటుపోట్లకు లొంగే వ్యక్తిని కాదు, పొగడ్తలకు లొంగే వ్యక్తిని కాదు. జీవితంలో గమ్యం చేరేంత వరకు నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటా, కావలి అభివృద్ధి కోసమే పని చేస్తూనే ఉంటానే తప్ప నా కళ్ళ ముందు కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 2,43,000 ఓటర్లు మాత్రమే నా కళ్ళకు కనిపిస్తారు. ఆ 2,43,000లో 1% అంటే 2,400 మంది. ఆ 2,400 మందిలో 24 మంది ఎప్పుడు ఈర్ష్యతో విమర్శిస్తూనే ఉంటారు. కాబట్టి 2,43,000 మందిలో 24 మంది కోసం చూడాలన్నా 2,43,000 మంది కోసం చూడాలని ఆలోచించినప్పుడు ఈ విమర్శలు నాకు చాలా చిన్నవిగా గమిస్తాయి, నా ముందున్నటువంటి సవాళ్ళు పెద్దగా కనిపిస్తాయి. కాబట్టి నేను ఎప్పుడు కూడా సవాళ్ళను స్వీకరిస్తా, ఆ గమ్యం వైపు ముందుకు పోతా. అంతిమంగా దైవం కృప ఉంది, నా వెనక చంద్రబాబు ఉన్నాడు, నా ముందు మార్గదర్శకుడు లోకేష్ ఉన్నాడు. తప్పకుండా కావల్లో ప్రతి ఒక్కటి విజయం నా వైపే ఉంటుంది.
అలాగే ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం బిట్రగుంట బిలకూట క్షేత్రం. సో అక్కడికి వెళ్ళాలన్నా కూడా సరైన రహదారి వసతి లేదు. మరి దాని అభివృద్ధికి మీరు కంకణం కట్టుకున్నారు, శ్రీకారం చుట్టారు. సో దీని మీద
కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి బిల్లకూటి క్షేత్రంగా వెలసిల్లి వెంకటేశ్వర స్వామి ఒక పవిత్రమైన టెంపుల్ ఈరోజు కొండబెట్టుకొండ ప్రాంతం. అయితే దానికి ఉన్నటువంటి సదుపాయాలను కల్పించడంలో గత పాలకులు వైఫల్యం చెందిన తరుణంలో నేను కూడా అనుకోని పరిస్థితులు ఆ గుడికి వెళ్ళినప్పుడు ఎందుకో ఆలోచన రావటం జరిగింది. వచ్చిన ఆలోచన తడవగానే ఒక పెద్ద సద్గురువైనటువంటి శృంగేరి పీఠాధిపతి అనుకోని పరిస్థితుల్లో ఆహ్వానం మా మంత్రివర్యులు ఆనం రామనాయుడు గారికి సూచనప్రాయంగా చెప్తే ఆయన ఇమీడియట్లీ తీసుకురావడం జరిగింది. అంటే ఇది అందరికీ సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. అటువంటి సద్గురువు ఆడికొచ్చి నీ చేతుల మీద ఈ గుడి టెంపుల్ అభివృద్ధి చెందుతుందని ఆయన ఆశీర్వదించినప్పుడు నేను కూడా కొంచెం ఆశ్చర్యపడ్డా. కానీ ఈ రోజున 19 కోట్ల రూపాయలు నాకు తెలియకుండానే ఈరోజు దాతల నుంచి నిధులు వస్తున్నాయి, ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నాయి. ఈరోజు అక్కడ టెంపుల్ విస్తారంగా అభివృద్ధి చేయడానికి అన్ని సదుపాయాలు ఈరోజు ఆ టెంపుల్కి ఏర్పాటు చేస్తున్నాం. మన పార్లమెంటు సభ్యులు వారి దంపతులు ఇద్దరు కూడా ఈరోజు కోనేరుకి 2 కోట్ల పైచిలకు కోనేరు నిర్మాణం జరుగుతుంది. ఒకే ఒక దాత బచ్చు కృష్ణకుమార్ గారు అని అమెరికాలో ఉంటారు. వారు ఇప్పటికీ 5 కోట్ల రూపాయలు ఈరోజు ఆ గుడికి దానం ఇవ్వటం జరిగింది. వారి చేతుల మీదుగా ఈ రోజున కళ్యాణ మండపం, అదేవిధంగా గరుత్మంతుని విగ్రహం, పరమట వైపున గాలి గోపురాన్ని కూడా నిర్మించడం జరుగుతుంది. ఇంకొక మిత్రుడు పవన్ ఫ్రాన్ కల్చర్కి సంబంధించినటువంటి వ్యాపారవేత్త 80 లక్షలు పెట్టి ఈ రోజున ఆయన ఒక మెట్లు తూర్పు వైపున మెట్లు నిర్మాణం జరుగుతుంది. మన్నెమేల సుకుమార్ రెడ్డిని వైసీపీ లీడర్ ఒక ఆయన తూర్పు వైపున రాజద్వారాన్ని ఆయన నిర్మిస్తున్నాడు. టీటీడీకి సంబంధించినటువంటి దేవస్థానం ఆధ్వర్యంలో దక్షిణ పక్క గాలిగోపురాన్ని 2,65,00,000తో దేవస్థానం నిర్మిస్తుంది. అదేవిధంగా మన మంత్రివర్యులు మన జిల్లా వాసి కాబట్టి మన ప్రాంతం మీద, ముఖ్యంగా నా మీద ఉన్నటువంటి అభిమానంతో అక్కడ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్కి 2 కోట్ల రూపాయలు రామనాయుడు గారు ఇవ్వటం జరిగింది. కాబట్టి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ని ఏర్పాటు చేస్తున్నాం. రథశాలను ఒకటికి 23 లక్షలు ఇవ్వటం జరిగింది మంత్రివర్యులు, అది కూడా నిర్మాణం జరుగుతుంది. గోశాల నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా సవరశాల కావాల్సి ఉంటే కావలిలో బొచ్చు వీరాస్వామి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడుకొండల గారు వాళ్ళందరూ కూడా ఈరోజు 25 లక్షల రూపాయల వరకు వాళ్ళు కూడా నిధులు వెచ్చించడం జరిగింది. ఇంకా చాలామంది దాతలు ఇస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఒక మంచి తిరుమల లాగా కావల్లో ఉన్నటువంటి బిల్వకోటి క్షేత్రమైన ప్రసన్న వెంకటేశ్వర స్వామి కూడా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాది నా అదృష్టంగా భావించా, నా ప్రసాదంగా భావించా. నేను ఆయన కింకరుడుగా, ఆయనకు ఒక సేవకుడుగా, ఆయన పాద దాసిగా ఈరోజు నేను ఆ చేసే అవకాశం నాకు దేవుడు కల్పించినందుకు నిబద్ధతతో, నిజాయితీతో, కృతజ్ఞతతో వంగి అణిగి ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ఇవన్నీ కూడా కావలి ప్రజలకి ఒక కీర్తికి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కావలిలో దిగిన తర్వాత చాలామంది ప్రజలతో మాట్లాడడం జరిగింది. అసలు ఏంటి, ఏం జరుగుతుంది కావలిలో అభివృద్ధి అంటే, తుమ్మలపెంట రోడ్డు, ఐకానిక్ పాయింట్ ఏర్పాటు, ఇందిరమ్మ కాలనీకి 15 ఏళ్ళుగా ఉండేటువంటి అండర్ పాస్ సమస్య, అలాగే దగదర్తి బుచ్చి రోడ్డు, డిఆర్ ఛానల్ పనులు, తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్. ఇక్కడ ప్రధానంగా గతంలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు పనిచేయట్లేదని చెప్తే ఇక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ విషయం కావలి నియోజకవర్గం తీసుకుంటే అత్యధిక నిధులు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా కూడా మీ పేరు చెప్తున్నారు. అలాగే ఎవరైతే ఇక్కడికి వస్తారో వాళ్ళందరికీ భోజనాలు పెట్టించడం కానీ, వారందరినీ రిసీవ్ చేసుకోవడం కానీ, ఏదైనా పని మీద ఎమ్మెల్యే ఇంటికి పోతే ఆ పని జరుగుద్ది అనేటువంటి ఒక మంచి భావన ప్రజల్లో వచ్చే విధంగా మీరు చేయడం, తర్వాత మందాటి చెరువు, అలాగే మినీ ట్యాంక్ బండ్ ఏర్పాటు చేస్తామని ఆ ప్రాంతంలో చెప్పడం జరిగింది. ఉదయగిరి బ్రిడ్జ్పై గత ప్రభుత్వంలో అంటే గుంటలమయంగా ఉంటే దాన్నంతా కూడా చేయడం జరిగింది. ఇలా కావాలని కాపలా కాస్తాను అనేటువంటి మాట ఏదైతే మీరు గతంలో ఇచ్చారో సో ఆ మాటను నెరవేరుస్తున్నారు. సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకొచ్చి ఈ ఎమ్మెల్యే అయితే మనకు బాగుంటుందని ప్రజలు ఏ నమ్మకంతో అయితే మిమ్మల్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెడుతూ ముందుకు సాగుతున్నారు. సో ఇవన్నీ కూడా పబ్లిక్ నుంచి వచ్చినటువంటి కామెంట్స్. ఈ కామెంట్స్ విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ధన్యవాదాలండి.
నా కష్టాన్ని, నా శ్రమని ప్రజలు గుర్తించినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నేను ఎలక్షన్ ముందే చెప్పా, సామాన్య కుటుంబంలో పుట్టా, పేదరికాన్ని అనుభవించా, పేదవాడిగా బతికా, పేదరికాన్ని నుంచి కావలిలోనే అందరి ప్రజల ముందే ఎదిగాను. నా క్యారెక్టర్ అందరికి కూడా తెలుసు. సో నాకు ఒక అవకాశం కల్పించండి, కావలికి సేవ చేస్తానని ఒక దృఢ సంకల్పంతో నేను ఇచ్చిన మాటకి ప్రజలందరూ నాకు విశ్వసించారు. దానికి ఒకే ఒక కారణం, నా హృదయంలో ఉన్నటువంటి ఒక భావన ఈరోజు మీ ద్వారా పాలు పంచుకుంటున్నా. నేను నా 16వ ఏట కావలికి వచ్చా. ఈరోజు నాకు 58 సంవత్సరాలు పూర్తయింది. అంటే 42 సంవత్సరాల పాటు కావలి మహాతల్లి అయినటువంటి ఈ భూమాత నన్ను భరించింది, నన్ను మోసింది. కాబట్టి కన్న తల్లి తండ్రుల రుణం ఎలా తీర్చుకోవాలో, జన్మభూమి రుణం ఎలా తీర్చుకోవాలో, నన్ను భరించి మోసిన భూమి యొక్క బరువు తీర్చుకోవాల్సిన అవసరం నాకుంది. కాబట్టి నేను జీవించి ఉన్నంతకాలం కావలికి సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చానే తప్ప ఏ రోజు కూడా ఆర్థిక సంబంధాల కోసం రాజకీయాలు రాల. ఈ కావలి కన్న తల్లి లాంటిది. కన్న తల్లి దగ్గర బిడ్డ ఎలా తప్పు చేయడో అలాగే కావలిలో కూడా కావ్య కృష్ణారెడ్డి అనే ఎమ్మెల్యే, కావలికి సేవ చేసే ఎమ్మెల్యే కావలిలో తప్పు చేయకుండా, ఇక్కడ వ్యాపారాలు చేయకుండా, ఎక్కడ చేసినా అది వ్యాపారం, ఇక్కడ చేస్తే వ్యభిచారం అనేటువంటి ఒక సిద్ధాంతంతో నడిచేటువంటి వ్యక్తిగా కావలిని పవిత్రంగా కాపాడుకుంటున్నా, పవిత్రంగా పనిచేస్తున్నా, మనసా వాచ కర్మేన నేను నమ్మిన సిద్ధాంతాల ప్రకారం ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎంతమంది అవమానించినా, ఎన్ని బాధలు పెట్టినా, ఎవరు నాకు దూరమైనా నేను నమ్మిన సిద్ధాంతం కోసం నిజాయితీగానే ఉంటాను. ప్రజల ఆశీస్సులు ఉన్నంతకాలం కావలికి సేవ చేస్తూనే ఉంటాను.
Right sir, thank you. So ప్రజల ఆశీస్సులతో ప్రజలకు కావలికి సేవ చేస్తూనే ఉంటాను, అలాగే ముందుకు వెళ్తాను. ఎవరు ఏమనుకున్నా నాకేం సంబంధం లేదు, కేవలం నేను ప్రజలకు జవాబుదారీ, ప్రజలకు మాత్రమే సమాధానం చెప్తానంటున్నారు కావ్య కృష్ణారెడ్డి. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, nellore. నమస్తే సార్.
నమస్కారాలండి.